హలో అండి అందరికీ, welcome to Bindu and Balu's world అండి. ఈరోజైతే నేను ఈజీ వేలో కజ్జికాయలు ఎలా చేసుకుంటారనేది మీకు చూపిస్తానండి. ఈజీగా ఒక్కళ్ళే అయినా చేసుకోవచ్చండి. కజ్జికాయలు చేయడానికి ఇద్దరు ముగ్గురితో పని లేకుండా ఒక్కళ్ళే అయినా చేసుకోవచ్చు. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి పాత్ర తీసుకోండి. దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు సారీ అండి ఒక కప్పు మైదా పిండి, అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. మీరు మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, అలాగే మొత్తం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే one cup maida and half cup అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా సన్నటి సూజీ రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా మనం, ఆ రవ్వ. అదొకవేళ కొంచెం గట్టిగా ఉంటే కనుక దాన్ని మనం మిక్సీ పట్టుకుంటే సన్నగా అయిపోతుంది. సూజీ రవ్వ కూడా మొత్తం మనం పిండిలో కలిపేసుకోవాలండి. తర్వాత అందులోనే two to three tablespoons of నెయ్యి వేసుకోండి. నెయ్యి నెయ్యి లేదు లేదు నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు మనం నూనె ఉంటుంది కదండి, మంచి నూనె, ఆ నూనె అనేది ఒకసారి వేడి పెట్టుకుని దాని తర్వాత అందులో కలిపేసుకుంటే సరిపోతుందండి. కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నూనె అదంతా కలుపుకున్న తర్వాత మనకి పిండిని ఇట్లా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. అది మనం బ్రేక్ చేయకుండా బ్రేక్ అవ్వకూడదు. సో అట్లా ఉన్న టైంలోనే వాటర్ పోసుకుని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది మొత్తం ఒకసారి వేసేయకూడదు. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఏమవుతుందంటే మనకి ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. మరీ చపాతీ పిండి అంత సాఫ్ట్గా కాదు, అలాగే చాలా గట్టిగా కూడా కాదండి, కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న పిండిని ఒక క్లాత్ మూత పెట్టేసి, లేదంటే ఒక ప్లేట్ అయినా సరే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను మీకు వాటర్ కూడా చూపిస్తున్నానండి. నేను ఏ కప్తో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్తో హాఫ్ కప్ వాటర్ అయితే నాకు పట్టింది. అంతకుమించి ఎక్కువ అస్సలు పట్టలేదండి, హాఫ్ కప్పే పట్టింది. ఇంకా కజ్జికాయల్లో మధ్యలో స్టఫింగ్ కోసం అనేసేసి పొయ్యి మీద ఏదన్నా చిన్న బాండీ పెట్టుకుని అందులో ఒక పావు కప్పు వరకు వేరుశనగ పప్పు వేసుకోండి. వేరుశనగ పప్పుని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం లేకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని మనకి పప్పు వేడి మీద పప్పును ఒకసారి మనం పట్టుకుంటే అనమాట పొట్టు రాలిపోవాలి. సో ఆ టైంలో మనం వాటిని దింపి పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలన్నమాట. ఈ వీటిలో ప్రోటీన్ ఉంటుంది కదండి, సో అందుకే నేను వేరుశనగ పప్పు తీసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే మళ్ళీ ఇంకొకసారి గ్యాస్ ఆన్ చేసుకుని one to two tablespoons నెయ్యి అయితే వేసుకుని అందులో మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేనైతే బాదం పప్పు ఒక్కటే వేస్తున్నాను. అలా కాకుండా బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పలుకులు మీ దగ్గర ఏముంటే అవి కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాయి అని మీకు తెలుస్తుంది కదా, మీకు తెలిసిన అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ. ఇందాక మనం పిండి కలిపేటప్పుడు వేసుకున్నాం కదా ఉప్మా రవ్వ, సేమ్ అదే ఉప్మా రవ్వ హాఫ్కి ఒక టూ టేబుల్ స్పూన్స్ నేను తక్కువగా వేసుకున్నానండి. సో దాన్ని కూడా మనం ఇదే నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మనం తిప్పుతూనే ఉండాలండి. ఒక్కసారి మనం తిప్పకుండా పక్కకు వెళ్తే కనుక కింద కొంచెం మాడుతుంది. సో అలా కాకుండా మనం అక్కడే నుంచుని తిప్పుకుంటూ ఉండి ఆ ఫ్రేగ్రెన్స్ అనేది చక్కగా వస్తుందన్నమాట. అలాగే ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ఒక two to three tablespoons of two spoons of ఎండు కొబ్బరి అండి. మీ దగ్గర నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే నేను వేసానండి. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో బయట షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. లేదు మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే కనుక దాన్ని తురుముకుని వేసుకోండి, అదైనా కూడా చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట నెయ్యిలో. ఫ్రై అయిన తర్వాత అరోమా అనేది మనకు వస్తుందండి. మనం పక్కనే ఉండాలి, లేకపోతే ఊరికే మాడిపోతాయి ఇవి. సో మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక వేరుశనగ పప్పుని వేపుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పైన పొట్టంతా తీసేసి పప్పుల్ని ఒక్కసారి మిక్సీలో ఊరికే అట్లా జస్ట్ కొంచెం క్రష్ చేసుకోవాలండి. ఊరికే మెత్తగా మిక్సీ పట్టేయకూడదు, కొంచెం పలుకు పలుకుగానే క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందాక యాడ్ చేసుకున్న దాంట్లో మిశ్రమంలో పోసేసుకోవాలి. అలాగే నా దగ్గర సున్నుండలు చేసుకున్నాం కదండి, సున్ను పోయినసారి మా అత్తయ్య మా పిల్లల కోసం పంపించిందని చెప్పాను. ఆ సున్నును కూడా నేను టూ స్పూన్స్ వేసానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఇదైతే ఆప్షనల్. దీంట్లో సున్ను కజ్జికాయల్లో సున్ను వేస్తే టేస్ట్ బాగుండిద్ది అని చెప్పేసి నాకైతే మా వదిన చెప్పింది. సో అందుకే నేను ఇలా ఒకసారి ట్రై చేశాను అనమాట. అలాగే నేను ఒక టూ స్పూన్స్ చక్కెర వేసుకున్నానండి. టూ స్పూన్స్ చక్కెరలో కొంచెం రెండు యాలకులు కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. యాలకులు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. నేను ఉట్టి పంచదారే కాదండి, కొంచెం బెల్లం కూడా గ్రేట్ చేసి వేసుకున్నాను. పంచదార ఏంటంటే బాగా జలుబు వచ్చేసింది కదా, సో అందుకని చెప్పేసి కొంచెం పంచదార అలాగే కొంచెం బెల్లం, మీ స్వీట్నెస్కి తగి సరిపడా మీరు పంచదార బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టుకుని మనం చపాతీ పిండిని తీసుకున్నాం కదండి, ఆ చపాతీ పిండిని నేనైతే ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా చేసుకున్నాను. మీరు మీ ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చపాతీ పీట మీద కాకుండా నార్మల్గా పెద్ద చపాతీని చేసి రౌండ్స్గా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి టైం ఎక్కువ కలిసి వస్తుందన్నమాట. సో మొత్తాన్ని కొంచెం నేను చూపించిన మందంగా ఉంటే సరిపోతుందండి. మీ దగ్గర ఎడ్జెస్ షార్ప్గా ఉండే ఏదైనా ఒక బాక్స్ మూత కానీ గ్లాస్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకుని మనకి కావాల్సినంత సైజులో పూరీల్ని కట్ చేసుకోవాలి. ఆ మూతతో కట్ చేసుకుంటే ఒకేసారి మూడు పూరీలు వచ్చేస్తాయి కదా ఒక్కొక్కటి చేసుకునే కంటే కూడా. ఆ తర్వాత వాటిని కట్ చేసుకుని మధ్యలో మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇందాక మనం మొత్తం చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ అనేది మధ్యలో పెట్టుకుని చపాతీ ఆ పూరి చుట్టూ కూడా వాటర్ అనేది తడపాలండి. నేను ఫస్ట్ గబకని పెట్టేసేసాను. సో అలా కాకుండా ఫస్ట్ తర్వాత పెట్టాను చూడండి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని ఆ వాటర్ని మన వేలుతో పూరి చుట్టూ కనుక మనం అద్దితే ఏమవుతుందంటే పూరి అనేది చక్కగా అతుక్కుంటుందన్నమాట. సో అతుక్కున్న తర్వాత మీ డిజైన్ కావాలి అనుకుంటే కావాలంటే అలా అయినా వేసేసుకోవచ్చు. లేదు డిజైన్ కావాలి అనుకుంటే కనుక మన దగ్గర ఫోర్క్ ఉంటుంది కదా, ఆ ఫోర్క్తో మనం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట ఘాట్లు. లేదు కజ్జికాయ మౌల్డ్ ఉంటే కనుక కజ్జికాయ మౌల్డ్ అయినా వేసుకుని చేసేసుకోవచ్చు. నా దగ్గర కజ్జికాయ మౌల్డ్ లేదండి, సో అందుకే నేనైతే అన్ని పూరీలని ఇలాగే చేసుకున్నాను. మనం ఈ పూరీలు చేసుకునే టైంలోనే పక్కన కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేగిన ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఒకసారి సిమ్లో పెట్టుకుని మనం చేసుకున్న కజ్జికాయలు ఉంటాయి కదా, అవి ఎక్కడా కూడా హోల్స్ లేకుండా చూసుకోవాలండి. హోల్స్ ఉంటే కనుక నూనెలో చీదేసి నూనె అంతా పాడైపోతుంది, అలాగే కజ్జికాయల టేస్ట్ కూడా బాగోదు.
ఉండే ఇప్పుడు అమ్మ వీడియో చేసింది, అప్పుడు చూద్దాంలే.
ఆ తర్వాత వేసుకునే వాయికి ఏమైందంటే పైనంతా నల్లగా వచ్చేస్తుంది అనమాట. సో అలా కాకుండా మనం పెట్టుకునేటప్పుడే నీట్గా ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా అన్నీ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా ఫ్రై చే నూనెలో వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటా ఫ్రై చేసుకుంటే కనుక కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతాయండి. నేను తీసుకున్న పిండికి అలాగే నేను తీసుకున్న స్టఫింగ్కి కరెక్ట్గా సరిపోయిందండి. రెండు అంటే రెండు పూరీలే మిగిలాయి. ఖచ్చితంగా నాకు ట్వంటీ ఇరవై మూడు కజ్జికాయలు వచ్చినాయి అనమాట. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్పు పిండికి ఇరవై మూడు కజ్జికాయలు వచ్చినాయి. స్టఫింగ్ అయితే అస్సలేం మిగలలేదండి, చక్కగా సరిపోయింది. అలాగే టేస్ట్ కూడా బాగుందండి. సున్నేసాం కదా, నాకు తెలిసి సున్ను వల్ల టేస్ట్ వచ్చిందేమో అని అయితే నేను అనుకుంటున్నాను. ఇవైతే నాకు మా అత్తయ్యకి ఇద్దరికీ ఇష్టం అండి. ఈసారి నేను ఇంటికి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా చేసుకోవాలి. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ వాళ్ళతో షేర్ చేసుకోండి.